Hello everyone, welcome back to my channel Mahieshavlogs. So నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే please do subscribe and support చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. And ఇప్పుడు వచ్చేసి నేను Paris లో ఉన్నాను, డే త్రీ అనమాట. సో చూసారు కదా, ఐఫిల్ టవర్ ముందే ఉన్నాను. అండ్ ఐఫిల్ టవర్ ముందే ఉంటుంది కూడా మేము తీసుకున్న హోటల్. నా రైట్ సైడ్లో ఉందే అదే హోటల్ అనమాట, పుల్మాన్ హోటల్. చాలా ఎక్స్పెన్సివ్ అండ్ చాలా బాగుంటుంది. సో మీరు ఐఫిల్ టవర్ దగ్గరలో కావాలంటే ఈ హోటల్ బుక్ చేసుకోండి. నేను తర్వాత అన్ని హోటల్స్ది ఒక వ్లాగ్ చేస్తాను. ఇది ఇతను వచ్చేసి మాకు చాలా హెల్ప్ చేశాడు, అంటే మంచి రూమ్ ఇచ్చాడనమాట. చాలా బాగా మాట్లాడాడు అండ్ చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు అనమాట. పుల్మాన్ హోటల్ ఇది చాలా బాగుంటుంది. రూమ్స్ కూడా చాలా చాలా నీట్గా ఉంటాయి. అండ్ ఆ గర్ల్స్కి కావాల్సింది ఫస్ట్ బాత్రూమ్ నీట్గా ఉందా లేదా, ఫస్ట్ అదే కావాలి, తర్వాత నెక్స్ట్ ఏదైనా సరే. సో ఇతను వచ్చేసి రిసెప్షన్లో ఉండే అతను మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు. అండ్ తర్వాత వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వచ్చామన్నమాట. సో క్యాబ్ గురించి వెయిట్ చేస్తున్నాం. అండ్ చూసారు కదా, ఐఫిల్ టవర్ ముందే ఉంటుందన్నమాట ఇది హోటల్. చాలా బాగుంటుంది. నాకు వ్యూ మాత్రం చాలా బాగా నచ్చింది హోటల్ది. అండ్ Paris లో ఉన్న మెట్రో స్టేషన్కి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ ట్రైన్స్ అంటే మెట్రో ఉంటుంది, ట్రైన్స్ ఉంటాయి అన్నమాట. పెద్ద స్టేషన్ ఇది, లైక్ రైల్వే స్టేషన్ లాగా అండ్ మెట్రో మెట్రో ఉంటుంది. సో రెండు. అండ్ వచ్చేసి ఇది లోపల, ఇది బుల్లెట్ ట్రైన్ అన్నమాట. ఇది లోపల ఇక్కడ వచ్చేసి ఫార్టీ త్రీ అనమాట. మా హస్బెండ్ది ఫార్టీ టూ, నాది forty three. So first time మేము బుల్లెట్ ట్రైన్లో కూర్చున్నాము. అది అది నేను నా అన్వేషణ యూట్యూబ్ దాంట్లో చూశాను ఫస్ట్ టైం. బుల్లెట్ ట్రైన్ చాలా స్పీడ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పి. ఇక్కడ కనబడుతుంది కదా, అక్కడ ఏ ఏ స్టేషన్ వస్తుంది అవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. సో ఎంత స్పీడ్లో పోతుంది ట్రైను, నెక్స్ట్ ఏది నెక్స్ట్ ఏది అనేది మొత్తం చూపిస్తుంది అనమాట. ఎన్ని కిలోమీటర్స్ ఉంది, ఎంత స్పీడ్లో పోతుంది, ఎవ్రీథింగ్ అన్నీ చూపిస్తుంది. అండ్ సీట్స్ కూడా చాలా బాగున్నాయి. మాకు వచ్చేసి Paris to Switzerland ఇద్దరికి కలిపి I think థర్టీయో ఎంతో అయ్యిందనమాట. థర్టీ థౌజండ్ సంథింగ్ ఎంతో అయింది. అండ్ ఇక్కడ చూసారు కదా, ట్రైన్లోనే ఉంటుందన్నమాట ఇదంతా. సో ఇక్కడ alcohol, non alcohol, chips, chocolates అన్నీ ఉంటాయి. మేము ఒక పిజ్జా చెప్పాము, అది నైన్ హండ్రెడ్ రూపీస్ ఆ పిజ్జా. అసలు ఎంత చిన్నగా ఉంది అంటే సీరియస్లీ చాలా చిన్నగా ఉంది. అండ్ నైన్ హండ్రెడ్ అది నార్మల్ పిజ్జా. అసలు నాకైతే చాలా ఆకలేసింది అనమాట, అందుకని చెప్పి తీసుకున్నా. అండ్ మేము ఇంకా Switzerland కి వచ్చిన తర్వాత, అంటే దగ్గరలో ఇంకా Switzerland ఉన్నప్పుడు మాత్రం దగ్గర దగ్గరకు వస్తూ ఉంటే Switzerland కి చాలా అంటే చాలా నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అసలు లోపల అంటే ఎక్సైట్‌మెంట్ లోపల ఉంది. అంటే ఆ వస్తున్నామనే హ్యాపీనెస్ ఉంది. కానీ మేము చాలా అంటే జర్నీ చేయడం వల్ల ఆహ్, చాలా చాలా టైర్డ్ అయిపోయి ఉండే. అండ్ బట్ ఆహ్, ఎప్పుడెప్పుడు ఇంకా మెయిన్ సిటీ వెళ్తామా? ఎప్పుడెప్పుడు కంప్లీట్‌గా చూస్తామా? అంటే స్టార్టింగ్‌లోనే వావ్! వావ్! అనుకుంటూనే వెళ్తున్నామనమాట మేము. చాలా బావుంది. అసలు Switzerland స్ ఆహ్, రాగానే మొత్తం గ్రీనరీతోనే ఉండిపోతుంది. ఇదొచ్చేసి లోకల్‌లో బస్ అనమాట. మేము ఆ ట్రైన్ దిగి ఆహ్, ఒక బస్ పట్టుకొని ఆహ్, ట్రైన్ దిగి ఒక మెట్రో ఎక్కి మళ్ళీ బస్‌కొచ్చామనమాట. మేమున్న హోటల్‌కి బస్‌లో వెళ్ళాలి. సో, ఇక్కడ వచ్చేసి మేము ఇంకా హోటల్‌కొచ్చాము. ఆహ్, సో, ఇదనమాట. ఇదొచ్చేసి లూజన్ అనమాట. లూజన్‌లో అంటే లూజరిన్ అని కొంతమందంటారు. లూజన్ అని కొంతమందంటారు. సో, ఇదొచ్చేసి లూజన్. ఆహ్, లూజన్ అని పిలవచ్చు, లూజరిన్ అని పిలవచ్చు. ఇక్కడికొచ్చేసి బాల్కనీ, చిన్న బాల్కనీ కానీ వ్యూ ఉంటుంది చూడండి. అసలు ఎంత బావుంది అంటే అసలు చాలా చాలా బావుంది. అసలు నిజంగా ఇక్కడే ఉండిపోవాలనిపించింది నాకైతే. ఫస్ట్ రోజే అనమాట ఇది. ఎంత బావుంది అసలు వ్యూ కదా! అసలు చాలా బావుంది. ఇదొచ్చేసి ఈవినింగ్ ఆరుకి అనమాట. సో, ఆరు, ఆరున్నర ఆ టైంకి అసలు నిజంగా ఇక్కడ కూర్చొని అసలు ఒక్క ఒక్క సౌండ్ గూడా లేదసలు సైలెంట్‌గా ఉంది. క్లైమేట్ అయితే చాలా బావుంది. అండ్ ఆ వెదర్ ఉంటుంది గదా! అంటే అసలు చల్లగా అంటే అసలు చాలా బావుంది. బాబోయ్! ఇటు బ్యాక్ సైడ్ చూసుకుంటే మౌంటైన్ వ్యూ, ఆహ్, ముందు చూసుకుంటే లేక్ వ్యూ. అసలు, అసలు సూపర్ అంటే సూపర్ ఎక్స్‌పీరియన్స్. అండ్ అసలు, అసలు మాటలే లేవబ్బా నాకైతే చెప్పడానికి. చాలా బావుంది. అండ్ మార్నింగ్ లెవ్వగానే నేనైతే ఫస్ట్ ఇక్కడే వచ్చాను. సో, మార్నింగ్ ఇలా ఉందన్నమాట. లెవ్వగానే ఫస్ట్ ఇక్కడికే వచ్చాను. నైట్ మేము కొంచెం అట్లనే బాల్కనీలో కాసేపు కూర్చున్నామనమాట. అండ్ అసలు ఇది చూస్తూ ఉంటే నాకు నిజంగా ఎంత బాగా అనిపించింది. లెవ్వగానే నేను ఇక్కడే వచ్చేసా అనమాట. సో, ఇది రూమ్ కూడా చాలా బావుంది. వర్త్ అంటే అసలు సీరియస్‌లీ ఇక్కడ బ్రేక్‌ఫాస్ట్ కూడా చాలా బావుంది. ఈ రూమ్ చాలా పెద్దగుంది. చాలా అంటే చాలా ఆహ్, వాష్‌రూమ్ కూడా ఎంత నీట్‌గా ఉందంటే చాలా నీట్‌గా ఉంది. అసలు ఈ మీరు లూజన్ వెళ్తే మాత్రం నేను షూర్‌గా చెప్తున్నా. నేను నెక్స్ట్ వ్లాగ్స్‌లో అన్ని హోటల్స్‌వి పెడతాను. మేము ఆహ్, బుక్ చేసుకున్న హోటల్స్ అన్నీ మాత్రం మంచి కు మంచి క్వాలిటీ హోటల్స్ అంటే మంచి మంచి హోటల్సే బుక్ చేసుకున్నాము. సో, ఇదనమాట వ్యూ చూసారు కదా! ఎంత బావుందసలు. నాకు చాలా బాగా నచ్చింది లూజన్ అయితే. అంటే సూపరుంది. అన్నిట్లో కంటే ఇది నాకు చాలా నచ్చింది. చాలా బావుంది అసలు.
ఇదొచ్చేసి ఇక్కడ పక్కన కూడా హోటల్స్ అన్నమాట. ఇంకా ఎయిర్ ఎయిర్బిఎన్బి అన్నమాట ఈ పక్కన అది. అసలు నేను రూమ్‌లో ఖాళీగా ఉంటే చాలు బాల్కనీకొచ్చి నిలబడుతున్నా అనమాట. కూర్చుంటున్నా అక్కడే. అసలు ఎంత బావుంది అంటే అసలు చాలా బావుంది. నాకు అసలు ఇక్కడే ఉండిపోవాలనిపించిందబ్బా! అసలు నిజంగా Switzerland అంటే స్వర్గమే అసలు. అండ్ బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి కాఫీ, జ్యూస్ అయితే బాబోయ్! అసలు ఒరిజినల్ జ్యూస్ అంటే ఫ్రూట్స్ నుంచి దాంట్లో ఆహ్, షుగర్ లేకుండా, వాటర్ లేకుండా కంప్లీట్‌గా ఆహ్, ఫ్రూట్స్ మాత్రమే, ఫ్రూట్స్ జ్యూస్ మాత్రమే ఉందన్నమాట. ఒరిజినల్ జ్యూస్ అన్నమాట. చాలా టేస్టీ ఉంది. బ్రేక్‌ఫాస్ట్ అయితే అబ్బా! డెలీషియస్. అసలు సూపర్బ్ అంటే సూపర్బ్. ఆహ్, ఫుడ్‌కి, రూమ్‌కి, ఇక్కడున్న వ్యూ అండ్ ఎవ్రీథింగ్ ఆహ్, టెన్‌కి ట్వంటీ, ఫిఫ్టీ ఎన్నైనా వేసుకోవచ్చనమాట. అంత బావుంది. ఒకవేళ ఫ్యూచర్‌లో Switzerland వస్తే ఇక్కడికి మాత్రం పక్కాగా వస్తాం మళ్ళీ. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి చూసారు కదా! ఇక్కడ దీని పక్కనే అన్నమాట. అసలు ఆహ్, అసలు చూడండి ఆ లొకేషన్ వచ్చేసి అసలు పక్కనే విండో పక్కన అలా అసలు వామ్మో! అసలు నాకు అర్థమవుతుందా నా మాటల్లో నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే నిజంగా అసలు చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు నేను ఈ బ్లూబెర్రీస్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. నేను ఫుల్ ఫుల్‌గా తినేసాను. అంటే ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లో గట్టిగా తినాలని తినేసాననమాట. సో, ఎవ్వరైనా సరే Switzerland వస్తే అంటే I mean Europe వస్తే మాత్రం రూమ్స్ బుక్ చేసుకుంటే నేను చెప్తున్నాను ఇంక్లూడింగ్ బ్రేక్‌ఫాస్ట్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే ఫుడ్ టూ మచ్ ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది. సూపర్ ఎక్స్‌పెన్సివ్ ఉంటుంది. సో, అందుకని. అండ్ మేము ఆహ్, తిన్న తర్వాత సో, బ్రేక్‌ఫాస్ట్ అయిపోయిన తర్వాత మెల్లిగా బయటకొచ్చామనమాట. ఇప్పుడు చూపించాను కదా! సో, అక్కడే అనమాట. ఆహ్, కొంచెం గార్డెన్ వ్యూ అనమాట ఇదొచ్చేసి. ఇక్కడ అసలు వాటర్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. సీరియస్‌లీ ఇంత క్లీన్ వాటర్ నేను నా లైఫ్‌లోనే ఫస్ట్ టైమ్ అనమాట. దగ్గర నుండి ఇంత క్లీన్ వాటర్. ఎంత క్లీన్ ఉన్నాయంటే అంత క్లీన్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒకటి బోట్ కనబడుతుంది కదా! యాక్చువల్లీ మేము అది వెళ్ళాలి. అది టెన్ థర్టీకి ఉంటుంది. కానీ అంటే ఒక వ్యూ అనమాట. అంటే కేబుల్ కార్ ఉంటది కదా! పైకి వెళ్ళి మౌంటైన్స్ అన్నీ చూడ్డానికనమాట. పైకి తీసుకెళ్ళి చూపిస్తారు కదా! వ్యూ మొత్తం, మొత్తం సిటీ అంతా. I mean Switzerland ఆ మౌంటైన్స్ మొత్తం అన్నీ కనబడతాయి కదా! అట్లా చూపియడానికి ఆ బోట్‌లో వెళ్ళాలన్నమాట. అది టెన్ థర్టీది ఉంది. అది మిస్ అయిపోయింది. సో, తర్వాత నెక్స్ట్ లెవెన్ థర్టీ ఉందన్నమాట. సో, ఇంకా టెన్ థర్టీ మిస్ అయిపోయాంలే అని చెప్పేసి అని ఇంకా కూల్‌గా అక్కడ ఫోటోస్ తీసుకొని, కొంచెం వీడియోస్ తీసుకొని, అంతా కొంచెం సేపు అక్కడ ఒక ట్వంటీ మినిట్స్ అలా కూర్చొని ఆహ్, వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా ఆల్రెడీ లగేజ్ అంతా బ్రేక్‌ఫాస్ట్‌కి ముందే సర్దేశాము. ఆహ్, ఇంకా ఇక్కడ కొంచెం సేపు ఉన్నామన్నమాట. గార్డెన్ అంతా తిరిగి, ఫోటోస్ దిగి అంతా చూసేసి ఇంకా వెళ్ళామన్నమాట. సో, చూసారు కదా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అండ్ Switzerland లో నేను వచ్చాక చూసాను, రోడ్ల మీదనే ఫ్లవర్స్ ఉంటాయన్నమాట. అండ్ వీళ్ళు ఇల్లు అంటే మొత్తం అది చిన్న ఇల్లు కానీ పెద్ద ఇల్లు కానీ ఎలా అయినా ఉండని, బట్ వాళ్ళు మెయింటైన్ చేయడం కానీ నీట్నెస్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అసలు. చాలా అంటే చాలా బాగుంటాయి. అసలు Switzerland అంటే ఏమనుకున్నా కానీ ఫస్ట్ రోజే నాకు ఒక స్వర్గంలా అనిపించింది అనమాట.
ఫోన్లో ఎక్కువ యూట్యూబ్లో చేయాలి.
అండ్ ఇక్కడ ఎండ కొట్టినా కూడా నార్మల్ అనే అనిపిస్తుంది. అంటే ఆహ్, క్ల ఆహ్, ఆహ్, క్లైమేట్ వచ్చేసి హ్మ్, కొంచెం కూల్గా ఉంటుంది, ఎండ కొడుతుంది, చలేస్తుంది, అన్నీ మిక్స్డ్గా ఉంటాయి. భలే ఉంటుంది అసలు. డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. సూపర్ ఉంటుంది. అండ్ నేనైతే అక్కడ నేనే అనమాట అన్ని వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నాను. అండ్ నేనైతే ఆహ్, చెప్తున్నాను కదా, బాల్కనీలో కూర్చున్నప్పుడు ఫ్రంట్ చూస్తేనేమో ఆహ్, లేక్ వ్యూ, బ్యాక్ సైడ్ చూస్తే ఆహ్, మౌంటైన్ వ్యూ. అండ్ అసలు భలే అనిపించిందబ్బా నాకైతే. ఇదే ఇక్కడే ఇదే హోటల్ అనమాట మేమున్నది. అసలు హోటల్ కూడా చాలా బాగుంది అసలు. సూపర్ అంటే సూపర్ అసలు. అండ్ ఇక్కడ వచ్చేసి జూమ్ చేసి తీసాననమాట. దీని పైనుంచే వెళ్తది. ఇది నేను షార్ట్స్ వీడియోలో చూసాననమాట ఆ రోడ్, అందుకే అది జూమ్ చేశాను. అండ్ బోట్ లెవెన్ థర్టీకి కదా, సో మేము స్టార్ట్ అయిపోయాము. అక్కడ హోటల్లో మేము టూ డేస్ ఉన్నామన్నమాట. ఆహ్, అంటే ఫస్ట్ డే ఒక రోజేమో ఆహ్, ఇప్పుడు చూపించిన హోటల్లో ఉన్నాము. సెకండ్ డే దాని పక్కన హోటల్లో ఉన్నాము. అంటే రో ఒకటే రోజు ఒకటే దాంట్లో ఎక్స్‌పీరియన్స్ చేయకుండా ఒక వేరే ప్లేస్‌కెళ్తే అక్కడ డిఫరెంట్ వ్యూ ఉంటుంది కదా అని చెప్పి దాని పక్కన కొంచెం దూరంలో ఇంకొక హోటల్ బుక్ చేసుకున్నామనమాట. ఒకటే రోజు రొన్ అంటే I mean two days ఒకటే హోటల్‌లో కాకుండా. సో, ఇంకా లెవెన్ థర్టీకి బోటొచ్చింది. ఇంకా మేము ఎక్కేసాము. అసలు మేమైతే బయటకొచ్చి నిలబడ్డామనమాట. పైన టాప్‌లో టాప్ ఫ్లోర్‌లో వచ్చి నిలబడ్డాము. ఇక్కడ థర్డ్ ఫ్లోర్ వరకు ఉంటుంది. First floor, second floor, third అని. సో, బోట్ చాలా పెద్దదనమాట అట్లని. అండ్ ఇక్కడ మార్నింగ్ ఆహ్, లెవెన్ థర్టీ అవుతుంది. సో, మా పక్కన ఓల్డ్ లేడీస్ ఇద్దరున్నారనమాట. వాళ్ళు అండ్ ఎవరో వచ్చి ఆహ్, వైన్ తీసుకొచ్చి ఇచ్చారు. మార్నింగ్ మార్నింగే వైన్ తాగారు. అండ్ తర్వాత మేము ఒక ప్లేస్‌కొచ్చాము. అక్కడ ప్లేస్ నాకంత ఐడియా లేదు. నేమ్ మర్చిపోయాను. అండ్ ఇది లూజరిన్‌లో వచ్చేసి కొంచెం దూరంలో ఉంటుందిది. అండ్ నేను పేరు తర్వాత మెన్షన్ చేస్తాను కింద. ఆహ్, ఇదొచ్చేసి మేము వెళ్ళిన ప్లేస్. ఇప్పుడు మేము ఎక్కాం కదా! దాంట్లో ఎక్కి వెళ్ళాలన్నమాట కొంచెం దూరం వరకి. కేబుల్ కార్ ఎక్కాలంటే కొంచెం ముందుకెళ్ళాలి. దీంట్లో వెళ్ళాలి. ఇది అసలు భలే ఉంది. అసలు చాలా బాగుంది. అంటే దీంట్లో వెళ్తూ ఆ నేచర్ <tsk> ఆహ్, ఏమంటారు? ఆ నేచర్‌ని ఆస్వాదించడం, ఎంజాయ్ చేయడం అదంతా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఆపోజిట్‌లో వస్తుంది కదా! దీంట్లోనే ఎక్కామన్నమాట మేము గూడా. సో, వాళ్ళు బాయ్ చెప్తున్నారు. నేను ముందు నా చేతి నాదే అనమాట. సో, వాళ్ళు బాయ్ వాళ్ళు బాయ్ చెప్తున్నారు. నేను బాయ్ చెప్పాను. అండ్ చాలా బాగుంది తెలుసా అసలు. ఇది చూడండి, మొత్తం గ్రీనరీయే. బాబోయ్ దేవుడా! అసలు Switzerland లో ఉండేవాళ్ళు మాత్రం సీరియస్‌లీ లక్కీ. చాలా లక్కీ అసలు.
చాలా అంటే చాలా బావుంది. మేమైతే ఎంత అనుకున్నామంటే ఆహ్, సీరియస్‌లీ అసలు Switzerland అంటే ఆహ్, ఓకే. ఆహ్, ఎంతోమంది చెప్తే ఏమో అనుకున్నా. బట్ సీరియస్‌లీ దగ్గరకొచ్చి చూసి అది మనం ఎక్స్‌పీరియన్స్ చేస్తూ ఉంటే నిజంగా చాలా బావుంటుంది. నో వర్డ్స్ అనమాట. సో, మేమిప్పుడు cable bridge I mean sorry ఆహ్, కేబుల్ కార్‌లో వెళ్తున్నాం. అక్కడ నీడ కనబడుతుంది కదా! దాంట్లో. అండ్ ఒక రోడ్డు కనబడింది కదా! ఆ పైకి కూడా నడుచుకుంటూ వస్తారు అనమాట. సో, అంతా ప వాళ్ళకొక ప్యాషన్ అనమాట అది అట్లా రావడం. అండ్ ఈ వాచెస్ వచ్చేసి మేము పైకి వెళ్ళిన తర్వాత అక్కడ షాప్స్ ఉంటాయి కదా! అందులో అనమాట. ఏది చూసినా సరే fifteen thousand, twenty thousand, thirty thousand అలాగే ఉన్నాయి. తక్కువలో అసలు ఏమీ లేదనమాట. అండ్ ఇక్కడ కొంచెం ఎక్కువనే ఉంటుండొచ్చు నాకు తెలిసి. బట్ నేను మేమేం తీసుకోలేదు. ఆల్రెడీ మా దగ్గర చాలా వాచెస్ ఉన్నాయి. సో, అందుకని ఏం తీసుకోలేదు. అండ్ సరే ఎంతకైనా స్విస్ వాచ్ అంటారు కదా! ఫేమస్ అంటారు కదా! తీసుకుందాం అనుకున్నా. బట్ మరీ టూ మచ్ అనిపించింది నాకు. అంటే పర్వాలేదులే ఒక ట్వంటీ థౌసండ్ అయినా కానీ చూడగానే కొంచెం వావ్! సూపర్ అనేటట్లు అయితే ఏమి అనిపించలేదు. ఒకటి నచ్చింది. కానీ అది మరి కొంచెం ఎక్కువ అనిపించిందనమాట. అందుకే నేను ఇదే నచ్చింది. ఇప్పుడు నేను అదే చూపిస్తున్నాను కదా! ఆ బ్రౌన్ కలర్‌ది అదే నచ్చింది నాకు. అదొక్కటే నచ్చింది. ఇంకేం తీసుకోలేదు. అండ్ స్విస్‌లో వచ్చేసి నెయిల్ కటర్ ఉంటది కదా! అక్కడ different different knife knife and nail cutter something mixed ఉంటాయన్నమాట. అదొక టూ థౌసండ్ అట్లా ఉంటుంది. చాలా కాస్ట్ చిన్న చిన్నవి కూడా. చాలా అంటే చాలా. ఈ క్యాప్స్ కూడా two thousand, four thousand, five thousand అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇది ఉంది కదా! ఈ క్యాప్ దీనికి ప్రైస్ వచ్చేసి అక్కడ థర్టీ నైన్ యూరో అంటే థర్టీ నైన్ పాయింట్ నైంటీ అంటే ఆహ్, ఫ్రాంక్స్ స్విస్‌లో ఫ్రాంక్స్ అంటారు కదా! సో, థర్టీ నైన్ ఫ్రాంక్స్ అంటే హ్మ్, ఫోర్ థౌసండ్ ఫోర్ థౌసండ్ అనమాట అది. సో, ఆహ్, ఒకటేందంటే Paris లో వచ్చేసి ఆహ్, వన్ యూరో వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఆహ్, Switzerland లో వచ్చేసి ఆహ్, వన్ ఫ్రాన్స్ వచ్చేసి వన్ టెన్ రూపీస్ అట్లా. సో, ఇది తీసుకున్న. ఇది సిక్స్టీన్ హండ్రెడ్ పడిందనమాట. బాగుంది కదా! క్యూట్‌గా ఉంది. సర్లే అని చెప్పి ఇంకా ఇక్కడికొచ్చాం కదా! అని చెప్పేసి అలా తీసేసుకున్నా. అండ్ ఇప్పుడు అక్కడ వచ్చి కనిపిస్తుంది కదా! దాంట్లో ఎక్కి వెళ్ళాలన్నమాట. మేము దాంట్లోనే వచ్చాము. దాంట్లోనే వెళ్ళాలి పైకి రావాలంటే. ఆహ్, ఇంతకుముందు ఒకటి చూపించాను కదా! ఒక చెక్కలతో ఉండే వెహికల్. సో, దాంట్లో కొంతవరకు పైకి రావాలి. తర్వాత దింపుతది. తర్వాత కేబుల్ కార్‌లో రావాలన్నమాట. సో, అట్లా. సో, చూసారు కదా! అసలు మౌంటైన్ వ్యూ అసలు చాలా బాగుంది. ఆహ్, మొత్తం కొండలు అక్కడ తర్వాత అవన్నీ చాలా బాగుంది. అసలు ఎంత బాగా కనబడుతుందో. అంటే ఫోన్‌లో ఇలా కనబడుతుంది కానీ రియల్‌గా అసలు అది ఎక్స్‌పీరియన్స్ చేయడం అనేది సూపర్ అసలు. మీరు ఆహ్, ఉమా ట్రావెలర్ దాంట్లో చూస్తే గనక తను చూపిస్తాడు కదా! సో, చూపిస్తాడు కదా! ఒక గుట్ట పైన ఎక్కి మొత్తం వ్యూ అంతా చూపిస్తాడు కదా! ఇక్కడ నుంచే అన్నమాట. అండ్ చాలా అంటే చాలా బాగుందబ్బా! నో వర్డ్స్ అసలు Switzerland గురించి చెప్పాలంటే మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు అనేటట్టే ఉంటుంది. అసలు బాగా వండర్‌ఫుల్ అబ్బా! అసలు నిజంగా ఎంత బాగుందో. ఈ అంకుల్ చేతి పైన బటర్‌ఫ్లై వచ్చేసి టూ అవర్స్ నుంచి ఉంది. అలాగే నిలబడ్డాడు ఆయన. సో, మేము కొంచెం ఇంకా వ్యూ చూద్దామని, ఫోటోలు దిగుదామని కొంచెం లోపలికి వెళ్ళామన్నమాట. సో, మేము వెళ్ళి అటు ఇటు చూసి రిటర్న్ అయ్యాము. అప్పటి వరకు కూడా అలాగే ఉంది. అయితే నేను చెప్పాను, ఆహ్, హ్మ్, ఇంకా మీ చేతి పైన అలాగే ఉంది. సంథింగ్ అదేదో తింటుంది అని చెప్పా. అంటే ఆహ్, తను కొంచెం డిఫరెంట్‌గా అర్థం చేసుకుండు. అంటే వీళ్ళతోని క్లియర్‌గా చెప్పాలన్నమాట. సో, అట్లా కొంచెం మాట్లాడేటప్పుడు కూడా మనం అన్నీ క్లియర్‌గా చెప్పాలి. అది. అండ్ ఇదొచ్చేసి చెప్పాను కదా! పైన నుంచి అని చెప్పి. సో, ఇంకా మేము వెయిట్ చేస్తున్నామన్నమాట. ఇంకా అది రావాలి. కేబుల్ కార్ వస్తే ఇంకా ఎక్కి వెళ్ళాలని వెయిట్ చేస్తున్నామన్నమాట. సో, ఈ దీనికి కేబుల్ కార్ దీనికి అటాచ్ అయ్యి ఉంటుంది. సో, ఇది మేము వెళ్తున్నాము. నీడ కనబడుతుంది కదా దానిది. సో, అదనమాట. <clears throat> వెళ్తూ ఉన్నాము. ఇక్కడికొచ్చేసి మేము దీంట్లో అమౌంట్ అనంటే ఆహ్, లూజరిన్ దగ్గరలో ఒకటి నేను మెన్షన్ చేస్తాను లొకేషన్ చూడండి. సో, అక్కడ ఒక ప్లేస్ ఉంటుంది కదా! అక్కడ నుంచి ఈ కేబుల్ కార్ వెళ్ళాలంటే స్విస్ పాస్ ఉంటే అవసరం లేదు అమౌంట్. కానీ కొన్ని ప్లేస్‌లలో ఆహ్, స్విస్ పాస్ ఉన్నా కూడా హాఫ్ అమౌంట్ తీసుకుంటారనమాట. సో, ఈ ప్లేస్‌లో అయితే మాకు లక్కీలీ తీసుకోలేరు. ఎందుకంటే ఫ్రీ. ఎందుకంటే స్విస్ పాస్ ఉంది కాబట్టి ఫ్రీ అనమాట. సో, బెటర్ ఆహ్, నేనైతే హ్మ్, అక్కడికెళ్ళి ట్రాన్స్‌పోర్ట్ అంటే స్విస్ పాస్ తీసుకుంటే చాలా బెటర్. అంటే ఆహ్, చాలా అమౌంట్ సేవ్ అవుతుంది. అండ్ ఇక్కడొచ్చేసి వన్ కిలోమీటర్‌కి టూ థౌసండ్ రూపీస్ ఉంటుంది పర్ కిలోమీటర్. సో, అందుకని బెటర్ స్విస్ పాస్ తీసుకోవడం. అండ్ ఇదొచ్చేసి మేము లూజరిన్‌లో వెళ్ళిన త వెళ్ళిన రోజు కాకుండా నెక్స్ట్ డే అనమాట ఇది. ఆహ్, సో, అప్పుడు మేము ఈ ప్లేస్ చూసామన్నమాట. ఇది చూసి ఇంటికి వెళ్ళేసరికి వన్ డే పట్టింది. సో, ఇక్కడ కొంచెం ఆరుకి అన్నీ క్లోజ్ చేస్తారు కాబట్టి ఆహ్, కొంచెం త్వరగా వెళ్ళాలన్నమాట. సో, అందుకని చెప్పి అయినా మేము వెళ్ళేసరికి నాలుగు, నాలుగున్నర అయిపోయింది. సో, బయటికి అంటే కిందికొచ్చేవరకి నాలుగున్నర అయిపోయింది. ఇంకా మేము హోటల్‌కెళ్ళేసరికి ఐదున్నర అలా అయిందనమాట. సో, ఆరుకే క్లోజ్ చేస్తారని అందుకని. అండ్ సో, ఆహ్, ఫస్ట్ టైమ్ చూసిన వాళ్ళుంటే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. And ఇంకా వీడియోస్ అన్నీ అప్‌లోడ్ చేస్తూ ఉంటాను. మీకు మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్యూచర్‌లో ఎవరైనా వెళ్ళాలనుకుంటే కూడా చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది. And thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్.